స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులో ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి, చాలా హ్యాపీ.
అమ్మ, మరి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ డైలీ బస్సులో తిరిగే మహిళలకు ఇది చాలా మేలు జరిగిద్ది అంటారా ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల?
మేలే అండి. చిన్న చిన్న జీతాలైనా కానీ ఫ్రీ బస్ ఉంటే మనకి ఆ జీతం సరిపోతూ ఉండిద్దండి. బస్ ఛార్జీలు లేకపోతే మనకు కొంత సేవ్ అవుతాయి కాబట్టి ఖర్చులు తగ్గుతాయి.
సుమారుగా ఒక నెలకు వచ్చి ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎంతవరకు ఆదా చేసుకోవచ్చు అంటారు ఇలా డైలీ వెళ్ళే వాళ్ళు?
నాకు తెలిసి 2-3 వేలు సేవ్ చేసుకోవచ్చు అండి. ఈజీగా 2-3 వేలు సేవ్ చేసుకోవచ్చు. ఎంత తక్కువ జీతం అయినా కానీ సరిపోతుంది.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో మహిళల గురించి ఆలోచించే విధానం ఎలా అనిపిస్తుందమ్మా?
బాగుందండి. అన్ని మహిళలకి అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం, అమ్మఒడి కాదు అదే ప్లేస్లో తల్లికి వందనం మా ఇద్దరు పాపకి బాబుకి ఇద్దరికి పడిందండి. చాలా హ్యాపీ.
అమ్మ, మరి అలాగే ఈ ఫ్రీ బస్ తీసుకురావడం ఇవ్వడం, ఒక నిమిషం, ఈ ఫ్రీ బస్ తీసుకురావడం ఇవ్వడం మరి మంచి పథకం అంటారా లేడీస్కి?
పథకమేనండి, లేడీస్కి అయితే మంచిదేనండి.
మరి ఇన్ని మంచి పనులు చేస్తున్నా కూడా మరి గత ప్రభుత్వం వాళ్ళు విమర్శలు చేస్తూనే ఉన్నారు కదమ్మా, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని?
ప్రతిపక్షం అన్న తర్వాత విమర్శలు కామనేనండి, అవన్నీ దాటుకుని రావాలండి. అది టీడీపీ ప్రభుత్వం చేస్తుంది. ఎవరిని లెక్క చేయకోకుండా తాను ఇస్తానన్న పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వస్తున్నారు. అది ఈరోజు స్త్రీశక్తి పథకం, ఇది బస్సు ఫ్రీ బస్సు అనేది ఓపెన్ చేస్తున్నారు. అలాగే మిగతావి కూడా 1 by 1 1 by 1 చేస్తారండి.
మరి ఒక్క మాటలో ఈ ఫ్రీ బస్ పథకం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచిదండి, చాలా మంచి పని చేస్తున్నారు. ఆడవాళ్ళకి అన్ని మంచివే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. హ్యాపీ అండి.
మరి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారా?
మంచి ప్రభుత్వం అండి, మంచి ప్రభుత్వం. ఓకే.
అమ్మ, మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు కదా, మరి ఎలా అనిపిస్తుంది?
బాగానే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది అనిపిస్తుంది.
అమ్మ, మరి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ డైలీ బస్సులో తిరిగే మహిళలకు మరి ఇది మంచి జరిగిద్ది అంటారా?
మంచి జరిగిద్దండి. రోజు డైలీ తిరిగే వాళ్ళకి మంచి జరిగిద్ది.
ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇలా డైలీ తిరిగే వాళ్ళకి ఒక నెలకు వచ్చి ఎంతవరకు ఆదా చేసుకోవచ్చు అంటారమ్మా?
వాళ్ళు ఎక్కడ దిగుతారో ఎక్కడ ఎక్కుతారో మనకు తెలియదు కమ్మా.
అంటే సుమారుగా.
వాళ్ళు సుమారుగా ఒక 2000, 2000 లోపల, 2000 పైన అట్లా జరిగింది.
మరి ఈ ఫ్రీ బస్ తీసుకురావడం ఇవ్వడం మరి మంచి పథకమే అంటారా మహిళలకి?
మంచిదే మహిళకి.
మరి ఇన్ని మంచి పనులు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదని చెప్పి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదమ్మా.
అంటే ఎవరిని అనుకునే వాళ్ళు వాళ్ళని అనుకుంటారు కదా మేడం. ఇప్పుడు వాళ్ళని అనుకుంటారు, వీళ్ళని అనుకుంటారు, ఎవరినైనా అనుకుంటారు. అలాగా
మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఇస్తానన్న ప్రతి ఒక్క హామీల్ని నెరవేరుస్తున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
నిదానంగా చేస్తున్నారు. అంటే స్పీడ్గా కాకుండా నిదానంగా లేటుగా అయినా చేస్తున్నారు.
మరి ఇంకా తర్వాత ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తారా హ్యాపీగా?
చెయ్యొచ్చు, ఓపికను బట్టి, జనాల ఓపికను బట్టి.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో మహిళల గురించి ఆలోచించే విధానం కానివ్వండి, మరి మహిళల కోసం చేసేవి కానివ్వండి, ఎలా అనిపిస్తుంది అమ్మా?
బాగానే చేస్తారండి, బాగానే ఉంటుంది.
మరి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారా?
మంచి ప్రభుత్వం.